రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని పరమేశ్వరి స్టోర్‌ను పునః ప్రారంభోత్సవం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ మాజీ చైర్మన్ రామతీర్థపు మాధవీరాజు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్‌రెడ్డి హాజరై స్టోర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఏనుగు మనోహర్‌రెడ్డి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ మాధవిని శాలువాతో సన్మానించారు. పట్టణ ప్రముఖులు, స్టోర్ యజమానులు మోటూరి మధు, దూస కృష్ణకు శుభాకాంక్షలు తెలియజేశారు.
పరమేశ్వరి స్టోర్స్ గత 36 సంవత్సరాల కింద మా నాన్నగారు పెట్టించినటువంటి పరమేశ్వరి స్టోర్స్ ఈరోజు పునఃప్రారంభం. మన పాత ఎస్బీహెచ్ దగ్గర ఉన్నటువంటి పరమేశ్వరి స్టోర్స్ ఈరోజు మన నగర పంచాయతీ దగ్గర కల్లం కాంప్లెక్స్ ఎదురుగా ఉన్నటువంటి పరమేశ్వరి స్టోర్స్ ఘనంగా పెద్దలతోటి ఏను మనోహర్‌రెడ్డి అన్న గారు, మన మాధవి ఎక్స్ మన కమిషనర్ మున్సిపల్ చైర్మన్ మన మాధవి రాజు గారు ఈరోజు ప్రారంభోత్సవకులుగా మా పరమేశ్వర్ స్టోర్స్ ప్రారంభించినందుకు.
పరమేశ్వరి స్టోర్స్ను పునః ప్రారంభించుకోవడం జరిగింది. మరి సందర్భంగా మరి మోటూరి మధుసూదన్ గారికి, అదేవిధంగా దూసా కృష్ణ గారికి మా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పటికే వారు సామాజిక సేవా కార్యక్రమంలో ప్రజలకు వివిధ రూపాల్లో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి ఈ విధంగా గత 36 సంవత్సరాల నుంచి మరి ఎవరికైతే ఏ విధంగా ఉపయోగపడతాయో మరి ఆ విధంగా స్టోర్స్ను ప్రారంభం చేసుకుంటూ ఈ విధంగా ప్రజలందరి మన్నలు పొందుతున్నటువంటి మరి వీరికి ఆ రాజరాజ స్వామి దీవెనలతో ఇంకా దినదినాభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
పరమేశ్వరి స్టోర్ సెంటర్ను 36 సంవత్సరాల క్రితమే ఓల్డ్ స్టేట్ బ్యాంకు ముంగట ఉన్నదాన్ని ఈరోజు వేములవాడ మున్సిపల్ ఆఫీస్ ముందు తల్లం కాంప్లెక్స్కి ఎదురుగా ఒక ఆధునాతన సౌకర్యాలతో అనేక రకమైన వసతులతో దాని యాజమాన్యమైన మన మోటూరు మదన్న గాని కానీ, సోదరులు దూసా కృష్ణ గారు కానీ, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గారితో మేమందరం పుట్టం ప్రముఖులు, మాజీ కౌన్సిలర్లు, చాలా ఈ పట్టణానికి సంబంధించిన ప్రముఖులు అందరూ కలిసి ఇప్పుడే ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఆనాడు 36 సంవత్సరాలకు ముందే ఉమ్మడి karimnagar జిల్లాలోనే అక్కడికి దూర ప్రయాణం అని అవసరం ఉంటే స్పోర్ట్స్కి సంబంధించింది కానీ అప్పుడున్న వసతులు ఏమైనా అవసరం ఉంటే అక్కడికి పోవడానికి అక్కడ karimnagarలో ఏం దొరుకుతుండనో అక్కడ ఉన్న వస్తువులన్నీ దాదాపు వేములవాడ ప్రాంతంలో తీసుకోవడానికి అవకాశం ఆ రోజే కల్పించినాడు. అంతకుముందు ఇప్పుడు కూడా అనేక రకమైన మనకు ఏది కావాలన్నా ఎక్కడ karimnagar, హైదరాబాదు పోకుండా అన్ని సరసమైన వస్తువుల ధరల నిర్ణయాల ప్రకారమే ఈ వేములవాడలో ఈరోజు ఈ స్పోర్ట్స్ అండ్ ఈ యొక్క పరమేశ్వర.